Hi, hello, నమస్తే, welcome to travel addict Shiv guys. నేను మీ శివ. సో ఇప్పుడైతే మనము నల్లమల ఫారెస్ట్లో ఉన్న లొద్ది మల్లయ్య టెంపుల్కి వచ్చినాము. సో దర్శనం చేసుకుని రిటర్న్లో ఉన్నాం గాయస్. సో ఈరోజు మీకు ఈ వీడియో loddi mallayya temple. ఈ loddi mallayya temple అనేది శ్రీశైలానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్కి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో ఇది నడి ఫారెస్ట్లో మనం ఐదు కిలోమీటర్ల నుంచి ఆరు కిలోమీటర్లు చాలా ఘోరంగా నడవాల్సిన ట్రెక్ అన్నట్టు. సో నెక్స్ట్ వీడియో చూడండి ఇంకా. సో మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతా వీడియో ఆల్రెడీ రికార్డ్ చేసాం. ఇప్పుడు మనం మిడ్లో ఉన్నాము. సో ఇక్కడ నుంచి మీరు స్టార్టింగ్ నుంచి వీడియో చూడండి గాయస్. ఇప్పుడు మనమైతే మన్ననూరు చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాం అన్నట్టు. ఇది మన్ననూరు చెక్ పోస్ట్ చూడొచ్చు. సో ఈవినింగ్ ఎయిట్ అయితే క్లోజ్ అవుతుంది అన్నట్టు. సో ఇక్కడ నుంచి మనకి ఇంకా టెన్ కిలోమీటర్స్ బై రోడ్ వెళ్ళాలి. సో టెన్ కిలోమీటర్ అక్కడ నుంచి సో మళ్ళీ ఫైవ్ కిలోమీటర్స్ వాకింగ్ ఉంటుంది అన్నట్టు. సో ముందు ముందు చూపిస్తాం వీడియో. మనమైతే లొద్ది మల్లయ్యకి వచ్చేసినాము, చూడొచ్చు. ఇది మొత్తం బండ్లని ఇక్కడ ఆపారు చూడొచ్చు గాయస్. ఇగో మొత్తం బండ్లు అయితే ఆగినాయి ఇక్కడ. వాళ్ళు వస్తున్నారు, రిటర్న్ వచ్చి వాళ్ళు వస్తున్నారు. ఎన్ని కిలోమీటర్లన్నా? ఇప్పుడు వచ్చిన వాళ్ళు అయితే గంటన్నర పడుతుంది అంటారు. సో మనమైతే స్టార్టింగ్ స్టార్టింగ్ మొత్తం అడవిలోకి స్టార్ట్ అయినాం అన్నట్టు. ఇప్పుడు నేను మా డాడీ పోతున్నాము, ఎవరు లేరు. గాలి అయితే ఘోరంగా వస్తుంది, చూడొచ్చు గాలి సౌండ్ మీరు. మా వేరే లెవెల్, మా బాబుతోనే ఉన్నాడు. సో వస్తున్నాం వస్తున్నాం మళ్ళీ వస్తున్నాం మల్లయ్య, ఓం నమ శివాయ. సో చూడొచ్చు గాయస్, ఇగో అమ్మో చాలా డేంజర్ ఉంది అంటుంది మొత్తం. స్టార్టింగ్ స్టార్టింగ్ అసలు వేరే లెవెల్ ఉంది. మా అసలు ఒక అంటే మనకు సలేశ్వరం ఒక దారి, దీనికైతే ఒక దారి ఏం లేదు అన్నట్టు, ఒక దారి గినంగా ఏం లేదు దీనికి. ఒక మొత్తం కొండ అంచు నుంచి చూడొద్దా, అంచు నుంచి ఇలా కొండ అంచు నుంచి వెళ్తున్నాము. మస్తు వస్తారు. పోయేటోళ్ళం అయితే మేము ఇద్దరమే ఉన్నాము, పోయేటోళ్ళం అయితే మేము ఇద్దరమే ఉన్నాం గాయస్. చూడొచ్చు ఇప్పుడు నా ఇంకా కూడా ఎవరు లేరు. తమ్మటి సార్ మొత్తము గాయస్ చూడొచ్చు ఎట్లా ఉంది. ఇప్పుడు మాకు పోయే పోయేటప్పుడు సో మాతో పాటు జనాలు అన్నట్టు. సో ఇప్పటిదాకైతే ఒంటరిగా నడిచినాము. ఒక దగ్గర దగ్గర ఒక వన్ కిలోమీటర్ వచ్చినాము అన్నట్టు. సో ఇంకా ఫోర్ కిలోమీటర్స్ పోవాలనుకుంటా, త్రీ ఫోర్ అంటారు, కొందరు ఫోర్ అంటారు, whatever it is. So సక్సెస్ఫుల్గా అయితే స్టార్ట్ చేసినాము. ఆల్మోస్ట్ క్లోజ్ చేసే టైంకి అన్నట్టు, క్లోజ్ చేసే టైంకి మనం ఎంట్రీ ఇచ్చినాము. మాకు బంద్ లోపలికి పంపరా అనుకున్నాం, ఎందుకంటే ఆ మొన్ననూరు దగ్గర అడిగితే పంపిస్తలేరు పంపిస్తలేరు అంటే శ్రీశైలం శ్రీశైలం అని చెప్పుకుంటూ వచ్చినాము.
వీటికి వచ్చినాక లాస్ట్ మినిట్లో పంపించే టైంకి, క్లోజ్ చేసే టైంకి వచ్చేసాం అన్నట్టు. సో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే లోనికి అలో లేదు. సో ప్లాస్టిక్ బాటిల్ బాగా తెచ్చిరనుకో, సో అక్కడనే తీసేసుకుంటారు. అండ్ బ్యాగ్స్ ఏమైనా ఉంటే బ్యాగ్స్ చెక్ చేస్తారు. సో ఫ్లేమబుల్ ఐటమ్స్ అంటే సిగరెట్స్ కానీ మన మందు కానీ ఆల్కహాల్ ఉన్నా కూడా సో తీసుకొని ఇస్తారు అన్నట్టు. ఎంత బాగుంది అబ్బా, అసలు వేరే లెవెలు, మా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది. చూడొచ్చు గైస్, నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. కానీ సలేశ్వరము ఈ విధంగా ఉండదు. సో సలేశ్వరం చూసిన వాళ్ళు చూడొచ్చు, సలేశ్వరం అయితే ఈ విధంగా ఉండదు. కానీ ఇది నెక్స్ట్ లెవెలు. ఇది ఇంకో కేదార్నాథ్, బద్రీనాథ్, కేదార్నాథ్ గంగోత్రి కంటే ఎక్కువనే చెప్పుకోవచ్చు. వాటికన్నా రోడ్డు ఉంటుంది, దీనికి రోడ్ లేదు ఏం లేదు అడవిలో. సో ఇద్దరిద్దరం పోయినామనుకో కొన్ని జంతువులు వస్తే బిస్కెట్ అవుతాము. సో అది చూసుకొని నడవాలి. ఓం నమ శివాయ. చూడొచ్చు గాయస్ ఎడ్జ్ అసలు అక్కడ చూడ ఎడ్జ్ చూడొచ్చు గాయస్, ఎట్లా ఉంది ఎడ్జ్ అసలు వేరే లెవెల్. అమ్మా అసలు వేరే లెవెల్ ఉంది, నాకు వేరే లెవెల్ అనిపిస్తుంది ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది. సో మనం ఇక్కడ రెండు నిమిషాలు కూర్చొని మళ్ళీ ముందుకెళ్దాం. ఎలాంటి స్పష్టమైన రహదారి లేని ప్రయాణం ఇది. సో కరెక్టు స్పష్టమైన రహదారి అయితే లేదు, దీనికి రోడ్ అయితే లేదు. సో కాలినడక. సో ఇప్పుడు నడిచే రహదారి మొత్తం ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే మొత్తము జంతువులే తిరుగుతాయి అన్నట్టు. సో అలాంటి రహదారి ఓన్లీ ఫారెస్ట్ రేంజర్స్ మాత్రమే వస్తారు. సో అలాంటి రహదారి ఇది. సో కామన్ పీపుల్ అయితే ఎవరు రారు ఈ రోడ్డుకి. సో చూడవచ్చు, ఇవాళ నడిచిన వాళ్ళతోని రెగ్యులర్గా జంతువులు రేంజర్స్ పోయే రోడ్ ఇట్లా కాలినడక రావడం రోడ్ అన్నట్టు చూడొచ్చు. మనం కొంచెం తప్పినా రాళ్ళ మీద దెబ్బ తాకించుకునే ఛాన్స్ ఉంది. సో మనము చాలా జాగ్రత్తగా నడవాలి. దమ్ అయితే ఒక వన్ హాఫ్ అన్ అవర్కే చాలా దమ్ పట్టేసింది నాకు. చూడొచ్చు, మొత్తం మర్చిపోయారు కాకలు. నెక్స్ట్ ఇప్పుడు అస్సలు సిసలైన రహదారి అన్నట్టు, అస్సలు సిసల అస్సలు సిసలైన రహదారి చూడొచ్చు గాయస్. అసలు కొండ అట్లా రాళ్ళు దిగాలంతే చూడొచ్చు, జస్ట్ రాళ్ళు దిగడమే, ఒక రాయి నుంచి ఒక రాయి దిగడం అంతే. సో చూడొచ్చు చాలా జాగ్రత్తగా. సో స్టెప్ బై స్టెప్ అంటే మనము ఇక్కడైతే ఎలాంటి రహదారి ఎలాంటి ఇట్లా అది లేదు, మొత్తం బండ మీద బండ మీద కాలు పెడుతూ. హాయ్, అసలు మార్నింగ్ వరకు అసలు ఎక్స్పెక్ట్ చేయలే నేను వస్తాను. సో సడన్గా మా డాడీ డిసైడ్, మా బాబు డిసైడ్ చేయడము, రావడము. ఆరామ్సే బాబు.
చూడొచ్చు, అదిగో మళ్ళీ ఇట్లా కిందికి వెళ్ళి మళ్ళీ పైనకి వెళ్ళాలి. ఒకరు వెళ్తే ఇంకోరు వెళ్ళడానికి దారి లేదన్నట్టు. అంటే వన్ సైడ్ నుంచి వెళ్తే వన్ సైడ్ నుంచి వెళ్తే ఇంకో సైడ్ నుంచి రావడానికి లేని దారి. సో అసలు భలే ఉంది, చిన్న దారి, ఒక లెగ్ అలా పెట్టుకొని ఒక లెగ్ అలా పెట్టుకోవడము చెట్ల మధ్యలో నుంచి. ఇదిగో ఇలా చూడండి, కానీ ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తే వేరే లెవెల్. చిన్న వాటర్ ఫాల్ ఉంది అన్నట్టు, ఇక్కడ చిన్న వాటర్ ఫాల్ ఉంది. సో మా బాబు ఇక్కడ నుంచి జంప్ చేద్దామని చూస్తున్నాడు. చిన్న వాటర్ ఫాల్, చిన్న వాటరు. సో అమ్మ ఓం నమ శివాయ. బాబు హాయ్ బాబు, ఇక్కడ
హాయ్ హాయ్, loddi mallayya temple పోతున్నాము.
ఎలా ఉంది
స్వామివారు పిలుస్తుండ్రు, పోతున్నాము. బ్రహ్మాండంగా ఉంది.
చూడొచ్చు గాయస్. అసలు అంటే ఈ లోయలో వాటరు చిన్నగా, ఇగో అటు మనం ఇప్పుడు అటు నుంచి నడుచుకుంటూ వెళ్ళాలన్నట్టు. ఆ లోయలో నుంచి చూడండి, వాళ్ళు అట్లా దిగిరు కిందికి వాటర్ తాగడానికి. మా హైలైట్ అసలు. కానీ నేను మీరు ఎవరన్నా వస్తే అస్సలు రికమెండ్ నేను మీరు ఎవరన్నా వస్తే అస్సలు రికమెండ్ చేయను. ఎందుకంటే అది ఎంత డేంజరస్గా ఉంది, ఏం కదా, ఎంత దిగడం ఎంత డేంజరో, ఎక్కడ ఉంది అంటే డేంజర్ అన్నట్టు. ఇలా నడుస్తున్నారు, మొత్తం పాకర పట్టుంది, మొత్తం బండలు జారితే ఆ నీళ్ళలో పడడమే. చూడొచ్చు, అలా పైనకి వెళ్ళాలి మళ్ళీ. అంటే మనం ఈ కొండ నుంచి దాటి ఈ కొండకు దాటుతున్నాం అన్నట్టు ఈ పాయలో. సో మొత్తం వాటర్ కింద కూడా వాటర్ చాలా ఉంది చూడొచ్చు, మొత్తం స్విమ్మింగ్ పూల్ టైప్లా. ఓం నమః శివాయ. సో చూడొచ్చు ఎట్లా వస్తున్నారు అమ్మ జనాలు సైలెంట్గా.
మా వెళ్తే వెళ్ళండి, వన్ అవర్లో గుడి మూస్తారంట.
ఓ వన్ అవర్లో గుడి మూసారంట, మనం వెళ్ళాలి వచ్చి వాళ్ళు చెప్తున్నారు అన్నట్టు.
పాండవులు వనవాసం పోయినప్పుడు పాండవులు వనవాసం.
అసలు రహదారి అయితే లేదు. ఓ మా బాబు అక్కడ వెళ్తున్నాడు. ఇప్పుడు మన మనది అన్నట్టు. అమ్మో చూడొచ్చు గాయస్, అంత కొనాకుంది చూడండి. ఓ అమ్మ మొత్తం పాకరా. ఏ చిన్న అక్కడ పోకు, ఇక్కడ చూడొచ్చు. మనం గోడ పక్క నుంచి ఇలా నడవాలన్నట్టు ఆ నీళ్ళల్లో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ గాయస్, ఓం నమ శివాయ. మొత్తం సక్సెస్ఫుల్ అయితే అక్కడి నుంచి వచ్చేసినాం మనము.
అందరూ వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు మొత్తం ఈ బండ మీద రెస్ట్ తీసుకుంటున్నారు. అమ్మ బండ జారుతుంది కదా, జర్రంటే పడుతుంది. సో చూడొచ్చు, మనం త్వర త్వరగా వెళ్ళాలి, టెంపుల్ మూసే టైం అవుతుందట. సో ఇంకట్లా మన పైనకి వెళ్ళాలన్నట్టు. ఇంకా ఎగ్జాక్ట్ రూట్ నాకు కూడా తెలీదు, పోవడమే అంతే, వెళ్తూ వెళ్తూ ఉండడం అంతే. ఓం నమః శివాయ, ముందుకు వెళ్దాం ఇంకా. సో చూడొచ్చు గాయస్, అసలు ఎడ్జిన నడుస్తున్నాం అన్నట్టు మనము. ఎడ్జిన కొండ ఎడ్జిన నడుస్తున్నాము, కొండ ఎడ్జిన అలా పోతున్నారు అంటే గాయస్. ఈ loddi mallayya temple అనేది మనము శ్రీశైలం వెళ్తుంటే అరవై ఐదు కిలోమీటర్ రాయి దగ్గర, శ్రీశై శ్రీశైలానికి అరవై ఐదు కిలోమీటర్ రాయి దగ్గర రైట్ సైడ్ ఉంటుంది అన్నట్టు. లోనికి లోనికి నాలుగైదు కిలోమీటర్లు నడవాలి, ఇది వేరే లెవెలు. సో మనకు హైదరాబాద్ నుంచి వన్ వన్ సిక్స్టీ అవుతుంది అన్నట్టు, అంటే ఇక్కడ వన్ ఫార్టీ అవుతుంది. ఇక్కడ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ శ్రీశైలం అన్నట్టు. సో మనకు మిగతా వాటిలాగా పర్మిషన్స్ అవన్నీ అవసరం లేదు అన్నట్టు. సో డైరెక్ట్ వెళ్ళడమే, డైరెక్ట్ వెళ్ళడమే. యా బ్రో చలో అది. సో జపోరలు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు, మనం కూడా చాలా ఉత్సాహంగా వెళ్తున్నాము. అంటే బేసిక్గా నాకు ఇలాంటి ఎక్కడం అంటే చాలా ఇష్టము. మనకు వస్తూనే ఉన్నారు ఇంకా జనాలు, చూడొచ్చు. loddi mallayya temple వచ్చేసి సంవత్సరానికి ఒకసారి ఒక రోజు మాత్రమే తెరుస్తారు. అది తొలి ఏకాదశి రోజు. తొలి ఏకాదశి రోజు ఒక్కరోజు మాత్రమే తెరుస్తారు. మిగతా టెంపుల్ లాగా మూడు రోజులు నాలుగు రోజులు తెరవరు. సో సలేశ్వరం తెలుసు మనకు, మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుంది. ఇంకా వేరే వేరే అట్లా ఉండదు. ఒకటే రోజు మార్నింగ్ సిక్స్కి తెరుస్తారు, afternoon around twelve to two మధ్యలో క్లోజ్ చేస్తారు అన్నట్టు.
లాంగ్ అవుతుంది.
ఆడ దర్శనం కూడా ఫోర్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ అవుతుంది. సో అలా అన్నట్టు, ఎందుకంటే చీకటి అయిందనుకో అడవి జంతువులు తిరుగుతాయి కాబట్టి. సో ఎర్లీగా పోయి ఎర్లీగా రావడం ముఖ్యం అన్నట్టు. ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళ వెహికల్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. అమ్మా ఏమైతే చాలా అలసిపోయింది శరీరము అమ్మా, కానీ worth it guys, worth it అసలు. ఇక్కడ పోలీసు వాళ్ళు క్యాంప్ వేసుకొని ఉన్నారు, వెహికల్స్ తెచ్చుకొని పోలీసు వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు చూడొచ్చు అక్కడ వెళ్తున్నారు. అక్కడ చూడొచ్చు గాయస్ అసలు. ఇగో ఇక్కడ చూసుకున్నాం కదా పోలీసు వాళ్ళు, ఇక్కడనే జస్ట్ ఇట్లా ఇట్లా షార్ప్ ఎడ్జ్లా కిందికి అన్నట్టు మనం చూడొచ్చు. ఇట్లా పోరలు ఎట్లా కూర్చోర్రు.
కానీ ఒక్కరికి పోతే ఇంకొకరు పోవడానికి ప్లేస్ లేకుండా ఇక్కడ ఉండడం ఎవరు చూసిర్రు, ఎవరు చూసిర్రు, ఎవరు కనుక్కున్నారు ఇక్కడ శివయ్య ఉన్న సంగతి? ఎవరు ఏర్పాటు చేశారు? ఓం నమః శివాయ. ఓ చూడొచ్చు వస్తున్నాం. ఇంకా మనం ఇంకా కిందికి వెళ్ళాలన్నట్టు. ఓం నమః శివాయ. బాగా చూపించిన ఆ మలుపు దగ్గర ఉన్న అక్కడి నుంచి మళ్ళీ కిందికి వెళ్ళాలి. కానీ ఒకటి నేను అబ్జర్వ్ చేసిందంటే, సో నవే డేస్ ఇలాంటి టెంపుల్స్కి ట్రెక్కింగ్కి యూత్ అనేది బాగా అట్రాక్ట్ అవుతుంది. యూత్ బాగా వెళ్తుంది గైస్. అసలు యూత్ వెళ్ళడం అనేది చాలా మంచి పరిణామం అని చెప్పొచ్చు.
ఏ హరి రామ్
ఓమ్మా జాగ్రత్త,
చెట్లే ఇరిగిపడ్డాయి. పెద్ద చెట్టు చూడు. ఏ షారే అరజ్కా ఆకనా?
ఇంకా వెళ్ళాలి చూడొచ్చు గైస్. అసలు ఇంకా చూడండి పైన ఎంత హైట్ ఉంది. అమ్మో దేవుడా, లిటరల్లీ ఇప్పుడే చెప్పులు అయితే తిప్పేసిన. సో చెప్పులు ఇచ్చి తిప్పేసిన కానీ నడవడానికి జర బాగుంది. ఎంత కష్టంగా ఉంది అక్కకి దిగడానికి ఇక్కడ. చూడొచ్చు ఎంత దారుణంగా ఉంది. ఓ అన్నా ఆలోచించినావా, దేవుళ్ళు ఎందుకు కొండల్లో ఉంటారు? ఎప్పుడన్నా ఆలోచించినావా? నేను ఆలోచించిన, నాకు ఒక థీరీ అర్థమైంది. సో ఆ థీరీ మీకు కూడా అర్థమైతే మీ కామెంట్ రూపంలో చెప్పండి. సో ఏంటంటే ఆయన రూపంలో ఉన్న ప్రతిమను చేరుకోవడానికే నీకు ఇంత కష్టం అయితే, ఆయన ఆయన రూపంలో ఉన్న ప్రతిమను చేరుకోవడానికే నీకు ఇంత కష్టమైతే, నువ్వు ఆయనను చేరుకోవడానికి ఇంకెంత కష్టపడాలి అంటే సాక్షాత్తు ఆ పరమా పరమేశ్వరుని చేరుకోవడానికి నువ్వు ఎంత కష్టపడాలి, నువ్వు ఎంత ధ్యానం చేయాలి, అండ్ నువ్వు నీ తపోసిద్ధి, నీ మంచితనం ఎంత గొప్ప రీతిలో ఉండాలనేది సిద్ధాంతం అన్నట్టు. సో నాకు ఇప్పుడు నాకు అర్థమైంది ఇదే. సో ఇది రైటా రాంగో మీరు చెప్పండి. సో ఆయనను చేరుకోవాలంటే నువ్వు ఇంతకు ఇంకా ఎన్నో రెట్లు, అంటే ఈ కొండలు దిగడానికి మనకు కాళ్ళు చేతులు కాళ్ళు చేతులు చాలా నొప్పులేస్తాయి. అలాంటిది స్వయంగా ఆయనను చేరుకోవాలంటే నువ్వు ఎంత కష్టపడాలి. సో స్వామిని దయతో వేడుకో, స్వామిని దయతో ప్రార్థించు.
ఆయన దయకు కృపకు కారకులు కాండి. హరహర మహాదేవ. వచ్చేసినాం గాయస్ మనము, ఇంకొక టెన్ మినిట్స్ ఇంకా.
వచ్చేసింది. ఇదే మీకు వచ్చేసింది ఇక్కడ.
మీరు ఇప్పుడే స్టార్ట్ చేసారు, మేము వచ్చేసినాం, వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేసారు.
లాంగ్ ఎక్కువ ఉండాలి అక్కడ.
అమ్మా వినిపిస్తుండొచ్చు జనాల సౌండ్. సో చుట్టూ తిరిగి కొండలో లోయలో లోనికి రావాలన్నట్టు. ఇందాక నీళ్లు చూపించా చూసారా, ఆ లోయలాకు ఉందన్నట్టు. సో ఆ కొన నుంచి ఈ కొనకు తిరిగి వచ్చినాము. సో నాకైతే అట్లే అనిపిస్తుంది. అమ్మా సో నడవడానికైతే చాలా కష్టంగా ఉంది, కానీ వచ్చేసినాం చూడు, అసలు వేరే లెవెల్. అమ్మా
యూట్యూబ్లో పెట్టాను.
travel addict Shiv, travel addict Shiv. So almost అయితే వచ్చేసినాం గాయస్. సో గాయస్ మనమైతే ఫైనల్లీ లొద్ది మల్లయ్యకి వచ్చేసినాము. ఇది లొద్ది. సో అందులో కొంచెము నీళ్ళు చల్లుకొని సో మనము మళ్ళీ స్వామివారి దర్శనానికి వెళ్దాము. స్వామివారి గుహ అక్కడ ఉందన్నట్టు. సో మీకు కనిపిస్తుంది అనుకుంటా. సో అది స్వామివారి గుహ. సో చూడొచ్చు, ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఇలా వెళ్ళాలి. సో ముందైతే మనము నీళ్ళు మీద చల్లుకొని సో కానీ నాకైతే భలే సాటిస్ఫాక్షన్ ఉంది గాయస్, అసలు వర్త్ it guys, అసలు వర్త్ it. మా అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నా. మా బాబు చాలాసార్లు అంటుండే ఇవాళ మార్నింగ్ వరకు డిసైడ్ కాలే అన్నట్టు ఇక్కడ వస్తామని. సో మార్నింగ్ లేచిన వెంటనే పోదామన్నాడు, ఓపెన్ అయిందన్నారు. సో అంతే. సో ఈ లొద్ది మల్లయ్య కూడా ఎవ్రీ టైం ఓపెన్ చేస్తారని కాదు. సో సమ్ ఫారెస్ట్ ఆఫీసర్స్ మొత్తం చెక్ చేసినాక అప్రూవ్ ఉందంటేనే అప్పుడు ఓపెన్ చేస్తారు అన్నట్టు. చూడు ఎలా ఉంది గుహ. అమ్మా
ఈ కింది కింది లేస్తారు. ఈ కింది
గుహ గాయస్ చూడొచ్చు, మల్లయ్య గుహ. సో మనము చూడొచ్చు, రెండు లక్షల సంవత్సరాల కింద అంటారు ఈ గుహ. సో చూడొచ్చు ఎంత గొప్పగా ఉంది. సో సనాతనం ఎంత గొప్పది, ఎన్ని ఏళ్ళ క్రితం అనేది సో చాలామందికి కనువిప్పుగా అవుతుంది అనుకుంటున్నాను నేను. ఇన్ని లక్షల ఏళ్ళ నాటి గుహనకు ఈ లోతుల్లో ఈ అడవిలో కనుగొన్నోళ్ళు మన మన వాళ్ళ భక్తి మన వాళ్ళ భక్తి ఎంత గొప్పది. భక్తి కోసం ఇంత దూరం రావడం చూడు మనం.
ఇది శివయ్య మహిమ కాకపోతే, దేవుని మహిమ కాకపోతే ఇంకోటి ఏంది? అండ్ ఇక్కడ జంతువుల పుర్రెలు అయితే చాలా ఉన్నాయి. సో సమ్మర్ నీటి క్యాంప్ అనుకుంటా. సో జంతువులకి ఇది. సో మనం సమ్మర్లో వచ్చినామనుకో ఆ పుర్రె మనదే అవుతుంది అన్నట్టు. సో మేమైతే స్నానం చేయడానికి ఇక్కడ వచ్చినాం గాయస్, చూడొచ్చు ఇక్కడ. సో ఇక్కడ ఫైనల్ ఇక్కడ పోలీసు వాళ్ళు సరే, బట్ ఈ కొనాకు చేయనిస్తారు అన్నట్టు. సో ఇక్కడ స్నానం చేద్దాము. ఇక్కడ స్నానం చేసేసి సో మన దర్శనానికి పోదాం. అక్కడ మా డాడీ చూడొచ్చు, ఇక్కడ ఆయన వెనుక నాకు పైనకి ఎక్కుతున్నాడు కదా మా డాడీ అయినా. సో అలా నా పైనకి వస్తే మనం దర్శనానికి పోవచ్చు. వీళ్ళైతే ఫుల్ గస్తీ, మరి ఏం తింటారో ఏం కథనో ఏం రచనమో వాళ్ళకే తెలుసు. దేవుడా. ఫైనల్లీ మన స్నానం అయితే అయిపోయింది గాయస్. సో ఇప్పుడైతే శివయ్యకు బాటిల్లో నీళ్ళు తీసుకొని అభిషేకం చేద్దాము. మా డాడీ టెంకాయ గిన్నె తీసుకొచ్చిండు. సో చూడొచ్చు ఈ గుహలాగా ఎట్లుందో. మనం వాటర్ పట్టుకొని పోయి శివయ్యకు అభిషేకం చేద్దాం. ఓకే, let's go guys. ఓం నమః శివాయ. మల్లయ్య దర్శనానికి వేడి చేస్తున్న భక్త సమూహం ఒక సైడు, మల్లయ్యకు దర్శనం చేసుకోవడానికి ముందు స్నానం ఆచరిస్తున్న జనమో సైడు, సో వాళ్ళందరినీ చిత్రీకరిస్తున్న నేను సైడు. వా, ఎంత గొప్ప అనుభూతి ఇక్కడ రావడము. మల్లయ్య సన్నిధి చూడొచ్చు గాయస్, ఇది మల్లయ్య సన్నిధి. సో శివ శివలింగం ఇక్కడే ఉంటుంది అన్నట్టు. సో పబ్లిక్ కూడా ఓకే ఓకే కానీ ఇక్కడ చూడొచ్చు, అక్కడ గంట ఉన్న దగ్గర శివయ్య సన్నిధి అన్నట్టు. అమ్మ చూడాల, పతిదేవునికి మంచిగా నమస్కారాన్ని బొట్టు పెట్టింది. శంకర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, ఓం నమ శివాయ. శంకర. పీస్ఫుల్గా మన స్వామివారి దర్శనం అయితే అయిపోయింది గాయస్. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇందాక మీరు చూసినవేమో ఇంకా పక్కనున్న లింగాలు అన్నట్టు. సో ఇంకా పక్కన శివలింగాలు కొన్ని ఉన్నాయి. సో మెయిన్ శివలింగం కొంచెం ముందు ఉంది అన్నట్టు. సో మెయిన్ శివలింగాన్ని అయితే నేను తీయలేదు. సో కొంచెం అవకాశం ఉన్నా కూడా నేను తీయలేదు.
రష్లో కూడా మూడు సార్లు దర్శనం చేసుకున్నా, భలే అనిపించింది. మూడు సార్లు దర్శనం చేసుకున్నా నేను. అసలు అందరూ అయిపోయినాక మళ్ళీ లాస్ట్కి వెళ్ళాను అన్నట్టు. సో మధ్యలో ఒకసారి వెళ్ళినా, మళ్ళీ లాస్ట్కి ఒకసారి వెళ్ళినా, ఇట్లా మూడు సార్లు దర్శనం చేసుకున్నా ఇప్పుడు. సో లాస్ట్ దర్శనం మనదే. సో ఇప్పుడు క్లోజ్ చేస్తారు, క్లోజ్ చేస్తారు చూడొచ్చు వెనక వాళ్ళు డ్యూటీ చేసిన వాళ్ళు తింటూ తింటున్నారు. సో ఇప్పుడు ఇంకా మనం తిరుగు ప్రయాణం అన్నట్టు. శివయ్య thanks, Shivayya thanks అన్నది ఒక చిన్న వర్డ్ సరిపోదు దేవునికి, ఎందుకంటే ఆయన దర్శనం ఇవ్వడము. సో ఈ కొండల్లో వచ్చిన అంటే అసలు మాటలు కాదు, వేరే లెవెల్. సో వర్త్ it అసలు. మీరు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ రాండి. సో నెక్స్ట్ ఇయర్ డేట్ ఎప్పుడు అనేది ముందు నేను స్క్రీన్ మీద వేస్తా. తొలి ఏకాదశి గుర్తుపెట్టుకోండి, ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి రోజు వేస్తారు అన్నట్టు, ఓపెన్ చేస్తారు. సో చూసుకొని ఖచ్చితంగా రాండి గాయస్. Loddi Mallanna it's a never ending, అసలు మాటలు అసలు నాకు అంతా బాగుంది అన్నట్టు. ఓం నమః శివాయ. మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ చేసినాం గాయస్, రిటర్న్ ట్రెక్కింగ్. సో దిగడం అయితే ఎంతో కొంత కష్టం పడుతూ దిగొచ్చు, కానీ ఎక్కడం అనేది ఉంటుంది చూడండి, ఇది నెక్స్ట్ లెవెల్. నీ కాలు నీకు ఇంత బరువు ఉంటుంది అనిపిస్తుంది, నెక్స్ట్ లెవెల్లో ప్లేస్ అది. చూద్దాము. అయితే స్టార్టింగే మనకు కాళ్ళు జుమ్ అంటున్నాయి, జుమ్మంది నాదం అంటుంది. సో మనకు ఒక బ్యాగ్ ఉంది ఇంకా. సో ఈ బ్యాగ్ పట్టుకొని ఎక్కడమే. మనం వచ్చింది డౌను, ఇంకా ఎక్కాలి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయింది ఎక్కి. కాళ్ళు వేస్తలేవు కానీ ఎక్కాలి. రారా మహాదేవ్ అనుకుంటా పోవడమే. ఓం నమ శివాయ్. చూడొచ్చు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, ఇంకా కిందికి వెళ్తూనే ఉన్నాం అందరము. అప్పటి నుంచి ఇప్పుడు ఎండ వచ్చింది కొంచెము. మా వేరే లెవెల్ అంటే అసలు లోయ చూడండి ఎట్లా ఉంది లోయ. బా ఎంత అదృష్టం ఉండాలి ఇంకా ఇక్కడ రావడం అనేది. ప్యూర్లీ నా నేను అనుకునేది అయితే అదృష్టం ఉండబట్టి ఇక్కడ వచ్చిన అనుకుంటాను నేను. సో అదృష్టం లేకపోతే ఇలాంటి ప్రాంతాలు, ఇటువంటి ప్లేసుల శివయ్యని దర్శనం చేసుకోవడం అనేది ఇంపాసిబుల్ అన్నట్టు. బా చూడొచ్చు గాయస్ అసలు. మా ఇంకో ఇక్కడ మళ్ళీ రిటర్న్కి వచ్చేసినాము. ఇప్పుడు మళ్ళీ అలా పైనకి వెళ్ళాలి. ఇంకా అలా పైనకి వెళ్తే ఇంకొక ఒక ట్వంటీ మినిట్స్ నడిస్తే పైనకి వెళ్ళిపోతాం అన్నట్టు. కానీ ఆ ట్వంటీ మినిట్స్ ఎక్కడం అనేది వేరే లెవెల్ ఉంటుంది. మస్తు అంటే హైట్స్ వేరే లెవెల్ ఉంది. బా కాళ్ళు అయితే చాలా నొప్పులు వేస్తున్నాయి.
హరహర మహాదేవ్ అనుకుని ఎక్కడమే ఇంకా అండి. ఇట్లా పోతుర్రు. అసలు చిన్న నారో స్పేస్, చిన్న నారో స్పేస్లో పోతుర్రు అందరూ. ఆల్మోస్ట్ అయితే మన లొద్ది మల్లయ్య ప్రయాణము ఇంకొచ్చింది. సో ఇంకొక టూ మినిట్స్ are five మినిట్స్లో మనం బైక్ దగ్గర చేరుకుంటాము. ఇంక అక్కడి నుంచి స్టార్ట్ అవడమే. ఇంటికి ఇంకొక త్రీ అవర్స్ పడుతుంది. సో కానీ ట్రిప్ రేటింగ్ అయితే ten of top ten guys. అసలు ప్రతి ఒక్కరు చేయాల్సిన ట్రిప్ అన్నట్టు. కానీ వచ్చిన వాళ్ళు ప్రకృతిని మాత్రం ఖరాబ్ చేయకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పేది అది. సో మీరు ప్లాస్టిక్స్ ఏదైనా తీసుకెళ్తే తీసుకెళ్ళండి, తీసుకురండి. సో అఫ్కోర్స్ వాళ్ళు తీసుకపోనియరు bottles, litre bottles. So better మీరు ప్లాస్టిక్ పడేయడం చేయండి. సో లొద్ది మల్లయ్య అనేది ప్లాస్టిక్ ఫ్రీ అన్నట్టు. సో చాలా అంటే చాలా బాగుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thanks for watching guys, thanks for watching. అందరూ హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ.